నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో 1 మంత్ వరకు నిలువ ఉండే కాకరకాయ కారపొడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇది అస్సలు చేదుగా ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 1/3 కప్పు వేరుశనగ గుళ్ళని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోండి. మీరు సిమ్ కానీ పెట్టకపోతే లోపల వరకు వేగవండి, పైన అయితే మాడిపోతాయి, అసలు టేస్ట్ ఉండదు. సో సిమ్లో పెట్టే దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో 1/3 కప్పు కొబ్బరిని యాడ్ చేయాలి. మీ దగ్గర వెండి కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి అయినా యాడ్ చేయండి, మీ లేకపోతే పచ్చి కొబ్బరి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి కూడా వేగిన తర్వాత మనం పల్లీలు కొబ్బరి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు అనేవి లాస్ట్ని యాడ్ చేయాలండి, ఎందుకంటే ఇవి చాలా త్వరగా వేగిపోతాయి. నువ్వులు చిటపటమన అన్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లగా అయ్యేంత వరకు చల్లార్చుకోండి. ఒక 10 లేదా 12 ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత దీంట్లోకి మీ టేస్ట్ని బట్టి 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుని దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. అర కేజీ కాకరకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కనుంచుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు తక్కువ ఆయిల్లోనే ఇవన్నీ వేయించేయచ్చండి. కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటే అన్నీ ఒకటేసారి వేయించాలంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇవి అస్సలు పచ్చితనం ఉండకూడదండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి గలగల ఆడే సౌండ్ వచ్చేంత వరకు మీరు వేయించాలి. అప్పుడైతేనే ఈ కాకరకాయ పొడి నిలవ ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అన్నిటిని తీసి పక్కనుంచుకోవాలి. మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుని పక్కనుంచుకోండి. మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, సాల్ట్ ఉంది కదండి, వాటినన్నింటినీ యాడ్ చేసుకోవాలి. అలాగే పల్లీలు, కొబ్బరి, నువ్వులను కూడా యాడ్ చేసుకుని ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకుని చిన్న రెబ్బల కింద చేసి వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. వీటినన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మాత్రమే మిక్సీ పట్టాలండి. మరీ మెత్తగా అయ్యే విధంగా మిక్సీ పట్టకూడదు. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని వీటినన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న పల్లీలు, కరివేపాకును కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇది ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకుంటే మీకు 1 మంత్ వరకు నిలవ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.